జనాలకి ఆల్రెడీ పిచ్చిలేసింది.
ఉమ్.
తర్వాత ట్రైలర్ అండ్ మొన్న సాంగ్ మన శ్రీదేవి కూతురు ఎన్టీఆర్ గారి సాంగ్ చూస్తే ఏమన్నా రొమాన్స్ అసలు next level twenty five million plus వెళ్ళిపోయింది అది.
ఆ. ఆ. ఆ.
అండ్ ఇప్పుడు ఆయుధ పూజ సాంగ్ ఒకటి వస్తుంది. అసలు జనాలు అయితే మాత్రం ఇంకా పిచ్చెక్కిపోతున్నారు. ఈ ఒక్కొక్క అప్డేట్ వస్తుంటే జనాల్లో ఊపు చూడాలి.
అన్న లుక్ ఎలా అనిపించింది మరి దీంట్లో?
అన్న నిజం చెప్తున్నా, అసలు ఆ రగుళ్ళకి ఏందో, ఆ కత్తులు ఏందో, ఆ నరుకుడు ఏందో కానీ అబ్బబ్బబ్బబ్బ ఇప్పుడు ఈ ట్రైలర్కి ఈ రేంజ్లో ఉందంటే రేపు సినిమా రిలీజ్ అయితే ఫ్యాన్స్ పరిస్థితి ఏందో, థియేటర్ పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లేదు. కానీ సినిమాలో ఎన్టీఆర్ గారిని ఇప్పటి వరకు చూసినట్టుగా ఈ సినిమాలో మాత్రం ఖచ్చితంగా మీరు చూడరు. ఎందుకంటే ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందో నాకే తెలియదు. అసలు ఈ నుంచి అయితే మనం ఇది ఎక్స్పెక్ట్ చేయం.
అదే అన్న, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మన యాక్టర్లు కూడా, మన శ్రీకాంత్ గారు కానీ అజయ్ అన్న కానీ వీరందరూ ఇంటర్వ్యూలలో మీరు ఇంతవరకు చూడలేరు, ఇలాంటి విజువల్స్ ఎన్నడూ చూడలేరు అని చాలా ఇంటర్వ్యూలలో చెప్తున్నారు.
అదే అన్న అంటున్నా, ఇప్పటి వరకు మన ఎన్టీఆర్ని ఇలా చూసుంటాం. ఈ సినిమా చూసిన తర్వాత ఎన్టీఆర్ గారు ఇలా ఉంటారా, నట్ట విశ్వ రూపం చూపించారు అంతే. నేను అంటున్నా సీనియర్ ఎన్టీఆర్ని మించిపోతారు ఎన్టీఆర్ గారని మొన్న ఆర్జీవి గారు అన్నారు. అది వాస్తవం అనిపిస్తుంది ఈ సినిమా చూసిన తర్వాత. నేను చెప్తున్నా కదా, అది వాస్తవం అనిపిస్తుంది అంతే.
సో విజువల్స్ కూడా విఎఫ్ఎక్స్ చాలా ఖర్చు పెట్టారని
చాలా అంటే చాలా అవునన్నా, మనం చూస్తుంటేనే తెలుస్తుంది అసలు ఆ సముద్రపు ఒడ్డున ఆ పడవలు కానీ అవి కానీ ఆ ట్రైలర్ చూస్తేనే ఈ రేంజ్ లో ఉందంటే ఇంక రేపు సినిమా చూసిన తర్వాత రెండున్నర గంటలు రెండున్నర నిమిషాలకి జనాలు పిచ్చెక్కిపోతుంటే రెండున్నర గంటలు సినిమా చూసిన తర్వాత ఎట్లా ఉంటుంది పరిస్థితి నాకైతే అర్థం కావట్లేదు. సినిమా అయితే మాత్రం ఖచ్చితంగా బాహుబలి రికార్డుని బద్దలు కొడుతుంది. డెఫినెట్ గా ప్రతి ఒక్కరు సినిమా చూస్తారు, చూడండి కూడా. ఓకేనా.